ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా జనన మరణాల గురించి ఎక్కువ మంది ఆసక్తి చూపుతూ వచ్చే జన్మ ఏమవుతుంది, ఈ దేహం రాలిపోతే నేను ఎక్కడికి పోతాను, మళ్ళీ జన్మిస్తానా లేదా, ఇవన్నీ కూడా ఒక రకంగా తీసుకుంటే అకాడమిక్ క్వశ్చన్సే తప్ప సత్యాన్వేషణకి ఎందుకు పనికిరావు. దేహం పుట్టుక నీ పుట్టుక అనుకుంటున్నావు కాబట్టి ఇదిగో ఈ లింగ శరీరము నశించిపోతే చనిపోయిన తరువాత పుడతారా లేదా అంటున్నారు. తప్పకుండా మరల పుట్టడమే కాదు, ఆ కాస్త సమయంలో కొత్త శరీరంలో 20, 40, 70 ఏళ్ల ముసులుగా కూడా జన్మించవచ్చు అంటూ రమణ మహర్షుల వారు యోగ వాసిష్టంలోని ఒక కథని చెప్పుకొచ్చారు. అన్నీ బాగానే ఉన్నాయి. ఒక విషయాన్ని స్పష్టం చేయటం ఎంతైనా అవసరం. అనుష్ఠానము లేని జ్ఞానము జ్ఞానం లేని అనుష్ఠానం కంటే మేలు. అంతేకాదు, అనుష్ఠానం లేని జ్ఞానం కంటే జ్ఞానముతోడి అనుష్ఠానం ఇంకా ఉత్తమమైంది కదా. కర్మఫల త్యాగం చాలా గొప్పది. అసలు జ్ఞాని వనర్చే కర్మ అదే మరి, నిష్కామ కర్మ, ఫలం ఆశించనటువంటి పని కదా. కాబట్టి జ్ఞానంతో కూడి అనుష్ఠానం కంటే ఇది ఎంతో ఉత్తమమైంది కదా. ఈ విషయాన్ని చాలా జాగరూకులై దాన్ని మనం మనస్సులోకి తీసుకున్నప్పుడు సత్యమేమిటో అవగతమవుతుంది. అసలు జీవుడెవరు? ఆది నుంచి తృణీకరించబడినటువంటి ఒక మాయా నేను. లేనిదానికే ఇన్ని శాస్త్రాలు, ఇన్ని బోధలు, ఇన్ని మార్గాలు చెప్పటం చాలా విచిత్రంగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు ఉన్నది, ఏ మార్పు లేక కనపడిపోయే దాని గురించి ఎందుకీ బాధ అంటూ చాలాసార్లు మహర్షులు వారు చెప్పుకొచ్చారు.
ఒక సందర్భంలో యోగానికి ప్రపత్తికి తేడా ఏమిటి అని అడిగారు కదా. ముందు వియోగం గనక ఉంటే యోగం అవసరం. నీ సహజత్వం నుంచి నీవు ఎప్పుడైనా బయటకు వచ్చావా? బయట ఉండగలవా? ఆత్మను విడిచి ఉన్నావా? నీవు ఎరుకను విడిచి ఉన్నావా? లేవు కదా. మరి యోగం అంటావేమిటి? ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకో, భక్తి మార్గం దేహాత్మబుద్ధితోనే కదా నీవు ఆచరించేది. నవవిధ భక్తుల్లో చివరిది ఏమిటి? శరణాగతి. శరణాగతి అంటేనే ప్రపత్తి కదా, అది భక్తి యోగం. సరే, నేనెవరన్న విచారం అంటే అహంస్ఫూర్తి మూలాన్ని నీ చేరి నిలిచి ఉండటం ఏమవుతుంది? అహంకరణ నాశనం, వినాశనం అవుతుంది. గమ్యప్రాప్తి, ప్రపత్తి, జ్ఞానము అన్నీను ఒకటి కాదు. భక్తి జ్ఞానాదులు రెండూ ఒకటేనన్న విషయం చాలా స్పష్టం చేశారు. ఎటు నుంచి ఎటు చూచినప్పటికీ అహంకార రాహిత్యము, వ్యక్తిత్వము తల ఎత్తకపోవటమే అక్కడ జరుగుతుంది. ఆ మాత్రము మూల్యము చెల్లించక తప్పదన్నారు చాలాసార్లు రమణ మహర్షుల వారు. ఏమిటా మూల్యము? వ్యక్తిత్వము. అంతేగాని నీవు సంపాదించినటువంటి సంసారాన్ని, సంపదని, ఇల్లు వాకిళ్ళని త్యజించటం కాదు, సన్యాసం తీసుకోవటము కాదు. సత్ ప్లస్ న్యాసము సన్యాసము. సత్యస్థితిలో నిలిచి ఉండటమే ధ్యాన రూపేణ, అహంస్మరణ రూపేణ ఎవరైతే ఉంటారో వారు నిజమైన సన్యాసి. అంతేగాని అదేదో వస్త్రాలు మార్చుకుని, కాషాయ గుడ్డలు కట్టుకుని, గడ్డాలు పెంచుకుని దేశం వెంబడి తిరిగేవాడు సన్యాసి కాదు. అదేవిధంగా నేను గృహస్థుణ్ణి అనుకునేవాడు గృహస్థుడు కాదు. ఇవన్నీ వ్యక్తిత్వంతో, పరిమితత్వంతో, అహంకారంతో చేసే చర్యలే తప్ప నిజమైన సన్యాసము ఆత్మస్థితిగా నిలిచి ఉండటం. సంసారం ఏం చేసింది దాన్ని వదిలి దూరం వెళ్ళటానికి? అది ఉన్నా లేకున్నా నీవు నీవుగా ఉంటూ వచ్చిన పని సాగిపోతూనే ఉంటుంది. కనుక ఆత్మస్థితి కొత్తగా వచ్చేది కాదు. ఏది అనుకోకపోతే సత్యమే ఉంటుంది. నేను సన్యాసిని, నేను సన్యాసిని అనుకునేవాడు నిజంగా సన్యాసి కాదు. లోక వ్యవహారంతో ముడిపడి ఉంటాడు. ఏ కారణము చేతనో అది స్వీకరించాడు. దానివల్ల ఉపయోగం ఏంటి? సంసారిగా ఉన్నా, ఏ విధంగా ఉన్నా మూలము తెలుసుకున్నప్పుడు నీవు ఎవరివి అనే ప్రశ్న తల ఎత్తదు. సంసారంలో ఉంటూ కూడా రాజ్యాలు ఏలినటువంటి మహనీయులు జనకజ మహారాజు ఉన్నాడు కదా. రాజ్యాన్ని వదిలిపెట్టి ఎక్కడికి అడవులకి పోలేదే. మరి దాని అర్థం ఏమిటి? నీ పరిసరాలు ఇవేవి నీ స్వరూప జ్ఞానానికి అడ్డు కావని చెప్పిన మహనీయుడు అష్టావక్రుడు జనకజ మహారాజు ఇద్దరి యొక్క సంవాదము ఒక్కసారి పరిశీలించండి. సత్యము మీకే అవగతమవుతుంది. ముఖ్యంగా నేను ఇది అది అనుకునేవాడు తన సహజత్వానికి దూరమై నిలిచి ఉంటాడు. అనుకోవటం ఏమిటి? అనుకునేవాడు ఉన్నాడేమో చూడండి, అట్టివాడు లేడు. ఇవన్నీ కూడా భావాలకే పరిమితమై ఉంటాయి. భావశూన్య స్థితిలో సద్భావమే ప్రకాశిస్తూ ఉన్నది. ఏదీ కొత్తగా రాదు. చాలామంది ఏమనుకుంటారు, ఈ అజ్ఞానం పోతే జ్ఞానం వస్తుందని. నిజానికి అజ్ఞానం ఎప్పుడూ లేదు. ఉన్నదే సహజత్వము, ఉన్నదే ఎరుక, ఉన్నదే తురీయము, ఉన్నదే జ్ఞానము. అది ఎప్పుడైతే తనకు తానుగా ప్రకాశించిన స్థితిలో మరి జీవుడెక్కడ, జగత్తెక్కడ, నువ్వు అనుకునే దైవం ఎక్కడ? ఇవన్నీ ఆలోచనలే కదా. కాబట్టి ఆలోచన లేని మనస్సు ఆత్మే. ఆత్మని నీవు గుర్తించటం కాదు, ఆత్మ ప్రకాశంలో ఈ సృష్టి ఎగిరిపోయి ఉంటుంది. జీవుడు కానీ జగత్తు కానీ ఈశ్వర భావనలు కానీ తల ఎత్తే అవకాశమే లేదు. మరి విచారించండి. నీవే అదే ఉన్నావు, ఏదీ కొత్తగా రాదు. ఇప్పుడు ఉన్న స్థితి దేహాత్మ బుద్ధి పోతే అది వస్తుందనుకోవటం పొరపాటు. పోవటానికి ఇప్పుడు అది లేదు. కొత్తగా ఆత్మ రావటానికి లేకుండా పోలేదు. ప్రస్తుతం మీ దృష్టి ప్రాపంచిక విషయ వాసనల మీద ఉంది. అందుకనే మూలానికి దూరమైనట్టుంటుంది. విచారించండి, వైరాగ్యం కలిగి ఉండండి. ద్వైత జ్ఞానమంతా అజ్ఞానమే అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అయినా దీన్ని వదిలిపెట్టడం కష్టంగా అనిపిస్తుంది. కారణం అలవాటైంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.